దశాబ్దాల నాటి దళితుల ఆందోళనలకు, ఉద్యమాలకు తెరదించుతూ ఎస్సీ వర్గీకరణ హేతుబద్ధీకరణ బిల్లుకు తెలంగాణ శాసనసభలో ఆమోద ముద్ర పడటం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఎంఆర్పీఎస్ జాతీయ కోర్ కమిటీ సభ్యులు దైద సత్యం మాదిగం, మచ్చ ఏడుకొండలు మాదిగల ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమ రథసారథి మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం జరిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ నాయకులు జిల్లా ప్రధాన కార్యదర్శి వడ్డే రాజు, చింత మధు, ఉబ్బపల్లి రాజశేఖర్, గంధం సాల్మాన్, సాగరయ్యం, రెమిడల రవికుమార్, అనసూర్యం, ఎంఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి మడుగు శ్రీనివాస్ నాయక్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తలకొప్పుల సైదులు, బీజేపీ రాష్ట్ర నాయకులు ఎడ్ల రమేష్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు దైద శ్రీనివాస్, నాయకులు పోలేపాక సురేందర్, కాంగ్రెస్ మండల బాధ్యులు ఆకారపు గోపాల్, మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మహంకాళి సురేష్, అధికార ప్రతినిధి దైద సురేష్, దైద సైదులు, చిలుముల కొండల్, రెమడాల సత్యనారాయణం, మరకు సూరయ్యం, వల్లభదాస్ నాగయ్యం, వెంకటేష్ ప్రసాద్, ఎంఆర్పీఎస్ కాజాం మాజీ కౌన్సిలర్ దైద వెంకటేశ్వర్లు, దైద శరత్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడే చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
30 ఏళ్ల క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ఉప్పెనలకి చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు.
చినుకై ఒక్కడ ధునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తొలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు.
లెక్కలేని రాబందుల రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాటా లెక్క తేల్చుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్నమంద కృష్ణుడు.
ఈరోజు వర్గీకరణ బిల్లు అసెంబ్లీలో మరి చట్టం రూపం దాల్చి 30 ఏళ్ల గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలోని ఎంఆర్పిఎస్ పోరాటం విజయం సాధించిన సందర్భంగా స్థానిక కలెక్టరేట్ కార్యాలయం ముందు, సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు మనం మరి గౌరవ మందకృష్ణ మాదిగకు పాలాభిషేకం, మరీ ముఖ్యంగా ఈ ఉద్యమంలో మరి అశూలు బాసి ప్రాణత్యాగం చేసినటువంటి మాదిగ అమరవీరులకు కూడా ఈరోజు మనం స్మరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేను రెండు విషయాలు మీకు చెప్పదలుచుకున్నా. 1994లో ఉద్యమం ప్రారంభించినప్పుడు అదే సంవత్సరము మరుసటి 95లో ఓ భిక్షాలు మాదిగ అని మనవాడు అప్పుడే కొత్తగా ఫామ్ అయినప్పుడు వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఉత్సాహపరిచి అసలు మనకేం జరుగుతుంది, ఏ నష్టం వచ్చింది మన మాదిగ జాతికి అని చెప్పి మన వర్గాలకు మనల్ని అందరినీ కూడా చైతన్యపరిచి మరి ఆ రోజు నుండి నేను ఈ ఉద్యమంలో నాతో పాటుగా తమ్ముళ్ళు వీళ్ళంతా కూడా నాకు సహాయ సహకారంగా అందించి ఈ ఉద్యమంలో మనం కూడా మన టైంను వెచ్చించి మన యొక్క అన్ని పనులను కూడా వదులుకొని ఎన్నో వ్యయ ప్రయాసాలు చేసి ఈ ఉద్యమంలో మేమంతా కూడా పాలు పంచుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మన జాతికి ఈ రూపంలో సేవ చేసినందుకు మరీ మరీ ఆనందంగా ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రోజు నుంచి కూడా మీ అందరికీ తెలుసు ఎక్కడ ఎటువంటి ఉద్యమాలు మనం జరిపామో ఎన్నో రకాల అదే తరాల్లో మరి వీళ్లకు గుండె జబ్బు పిల్లల విషయంలో అన్న తీసుకున్న నిర్ణయాలకి, మరియు వికలాంగుల విషయంలో, తర్వాత గోవృద్ధుల విషయంలో కూడా మనం ఎన్నో అన్న ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని ఆయన ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి సహకరించిన మీరందరూ, మీరు కూడా మీ శ్రమను వెచ్చించి టైంని, మనీని, మనుషులు కూడా ఎంతో త్యాగం చేసి ఈ ఉద్యమంలో మరి పాలు పంచుకున్నందుకు ఆనందంగా ఉంది. మరి మనం ఏదైతే ఆశించినామో ఆ వర్గీకరణ ఈ రోజుకైనా మనం సాధించుకున్నందుకు మరి మీకు నా తరపున, మా అందరి తరపున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ
అంకితం చేస్తున్నాను మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చారు. జాతి ఏర్పడ్డ 3 దశాబ్దాల కాలానికి ABCD వర్గీకరణ పేరుతో, మాదిగ రిజర్వేషన్ పేరుతో మందకృష్ణ మాదిగ గారు ఏర్పరిచిన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 3 దశాబ్దాలకు చేరుకున్న సందర్భంగా ఎన్నో లాఠీ దెబ్బలు, ఎంతో మంది వీరుల అమరం ఈరోజు వర్గీకరణ ఫలితం సాధ్యమైంది. కాబట్టి ఈ ఫలితాన్ని ఈరోజు ఘనంగా చూడడానికి కానీ భవిష్యత్తులో 100 ఏళ్ల తరానికి రావడానికి కనుక మాదిగ జాతి బిడ్డలకు ఈరోజు ప్రతి తినే మాదిగ బిడ్డలకు మెతుకు మీద కూడా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటంలో భాగస్వాములైన కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా ఈ విజయాన్ని అంకితం చేస్తూ అన్నగారు చేసిన 30 ఏళ్ల పోరాటంలో ఎంతోమంది అమరులేరు, ఎంతోమంది నిరాశ్రయులేరు, ఎంతోమంది ప్రాణత్యాగం ఈరోజు వర్గీకరణ ఫలితం. కాబట్టి అన్నగారు చేసిన ఎన్నో సామాజిక అంశాలని పరిగణలోకి తీసుకొని ఈరోజు వచ్చిన ఈ వర్గీకరణ ఫలితాన్ని చూస్తుంటే మేము నిజంగానే బతికి ఉన్నామా, ఇంత పోరాటం చేసి ఎన్నడో పోలీసుల చేతిలో దెబ్బలు తిని చచ్చి బతికి దెబ్బలు తిని ఈరోజు ఆ నడవలేని వాళ్ళకు కూడా ఈ వర్గీకరణ చేస్తూ ఈరోజు జరగబోయే మాదిగ జాతి భవిష్యత్తుని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 ఏళ్ల పోరాటంలో ఈరోజు జాతికి విజయాన్ని అంకితాన్ని ఇచ్చినందుకు కోరుకుంటూ.
ఎన్నో ఆటలు పోట్లు ఎదుర్కొన్నాం, ఇబ్బందులు ఎదుర్కొన్నాం. వర్గీకరణ కావాలనేది ఈరోజు ప్రతి ఒక్క మాదిగ సోదరుని రకాల కోరిక. గత 30 ఏళ్ళుగా వర్గీకరణ కావాలి, మాదిగ సోదరులకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి మందకృష్ణ ఎత్తున్న జెండా దించకుండా ఈరోజు ఎంతో గవర్నమెంట్లు మారినప్పటికీ కూడా, ఎన్నో ప్రలోభాలు పెట్టినప్పటికీ, ఎన్నో ఆశలు చూపించినప్పటికీ ఎత్తిన జెండా దించకుండా నా ఏకైక లక్ష్యం ఒక్కటే లక్ష్యం, వర్గీకరణ సాధించాలని చెప్పేసి మందకృష్ణ లక్ష్యంతో ముందుకు పోయింది కనుకనే ఈరోజు వర్గీకరణ సాధించుకున్న సంగతి మనందరం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఏ పని ఎత్తుకున్నా, ఏ పని చేయాలనుకున్నా ఒక నియంత్రిత కృషితోటి మనం పనిచేస్తే ఖచ్చితంగా సాధించలేని ఏది లేదు.
మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుండి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించి 2020లోనే 2000 సంవత్సరంలోనే వర్గీకరణ సాధించడం జరిగింది. సాధించిన తర్వాత 4 సంవత్సరాలలోనే 60 సంవత్సరాలు లేని విద్యా ఉద్యోగ రంగాలలో మాదిగలు సాధించిన చరిత్ర మిగిలింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎంఆర్పిఎస్ జెండా పట్టుకొని కృష్ణ మాదిగ గారు ఏ పార్టీ ప్రభావాలకు లొంగకుండా జైలు జీవితాలు గడిపి మారణహోమం దగ్గరికి వచ్చిన ప్రాణత్యాగం చేసి ఈరోజు వర్గీకరణ కృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మాదిగల ఎజెండాతో వర్గీకరణ సాధించడం జరిగింది. వర్గీకరణలో మాదిగల ఒక్కలకే జరగలేదు, మాదిగ ఉపకులాలకు 59 కులాలకు మాదిగలతో పాటు 59 ఉపకులాలకు కూడా న్యాయం జరగాలని కృష్ణ మాదిగ గారు రెండోసారి ప్రత్యేకంగా సీఎం గారిని కలిసి గతంలో జరిగిన ఏబిసిడి వర్గీకరణ మాదిగలనే 3 గ్రూపులుగా కాకుండా ఏబిసిడి చేయాలని తన ప్రతిపాదన పెట్టినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం నిన్నటి రోజు 18వ తారీఖున క్యాబినెట్ ఆమోదం చేయటం గర్వంగానే ఉన్నది. కానీ కృష్ణమాదిగ ఆలోచనని వర్గీకరణ చేసినట్టయితే ఇంకొక సంతోషకరమైన ఉపకులాలకు కూడా మాదిగలకు రావాల్సిన వాటా 11% కూడా వచ్చినట్టయితే బాగుండేదని ఆశిస్తూ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడలో చేసిన నా మాదిగ సోదరులకు, అదేవిధంగా మేధావులకు, రక్త బంధువులకు అందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ.
అనుకూలంగా తీసుకున్న నిర్ణయానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పోరాటము మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాట ఫలితమే ఈ వర్గీకరణ. పోరాటం చేయండి ఎవరు ఏమి ఇవ్వలేదు. స్వతంత్ర పోరాటం అయినా తెలంగాణ ఉద్యమమైన వర్గీకరణ పోరాటమైన దాదాపు దశాబ్దాల జరిగింది. ఆ దశాబ్దాల కాలంలో ఎంతో మంది అమరవీరులు, ఎంతో మంది వ్యక్తులు తమ జీవితాలను కోల్పోయి తన యొక్క శ్రమను పెట్టుబడిగా పెట్టి వాళ్ళు ఈ పోరాటంలో విజయం సాధించరు. ముందుగా వాళ్ళందరికీ ఈ పోరాట విజయం యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
అయితే అన్నగారు 30 సంవత్సరాల నుంచి అలుపెరగని పోరాటం చేసి ఈ వర్గీకరణ సాధించడానికి ఎంతో కృషి చేసి తన ఒక స్వార్థం చేసుకోకుండా మన జాతికి ముందుకు రావాలని చెప్పి ABCD వర్గీకరణ సాధించేదాకా అకుంఠిత దీక్షతోటి ఆయన ముందడుగు వేసి తాను ఏ ఏ కార్యక్రమం చేసినా కానీ పట్టువదలని విక్రమార్కుడిలాగా మరి ప్రజలకు ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ పంచడం అయితే మరి వికలాంగులకు వికలాంగులు పంచడం అయితే నిద్రపోకుండా ప్రతి ఒక్కటి సాధించి మరి ABCD వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు ప్రతిపాదించేదాకా కూడా వదిలిపెట్టకోకుండా ఇంత వర్గీకరణకి ఇంత సాధించి ఆయన ఉద్యమంలో మేము పాలు పంచుకోవటానికి మాకు అవకాశం ఉన్నందుకు మేము చాలా ఆయనకు రుణపడి ఉన్నాము అని చెప్పి ఈ ఉద్యమంలో మాకు అంత అవకాశం వచ్చినందుకు మా భావితరాల కోసం అంత పాటుపడిన ఆ మహనీయుడి అడుగుడు జాడలలో మన వాళ్ళు నడవాలని చెప్పి మరి కోరుకుంటూ.
30 సంవత్సరాలుగా వర్గీకరణ ఉద్యమాన్ని పోరాటం చేస్తూ ఎన్ని ఒత్తిడులు ప్రలోభాలకు లొంగకుండా తన ప్రయోజనాల కంటే జాతి ప్రయోజనాలే గొప్ప అని ఏ పార్టీ కండువా కప్పుకోకుండా 30 సంవత్సరాలుగా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో కూడా ఇంత సుదీర్ఘ ఉద్యమాన్ని నడిపినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ గారికి చెల్లుతా ఉంది. తెలంగాణ ఉద్యమం కూడా ఇన్ని సంవత్సరాలు జరగలేదు. ఇది ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది సామాజిక ఉద్యమం. ప్రతి సమాజం కూడా మాదిగలది న్యాయమైన డిమాండ్ అని గుర్తించి మనకు మద్దతు ప్రకటిస్తూ వస్తూ ఉంది. సమాజంలో ఉండేటటువంటి వివిధ కులాల మద్దతుతోటి ఈరోజు మనము వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి సాధించుకున్నటువంటి వర్గీకరణ ఫలాలు ఆ సందర్భంగా అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించడం జరిగింది. మరి మొట్టమొదటిసారిగా వర్గీకరణ ఆమోదించినప్పుడు నేను ఉద్యోగం పొందినటువంటి వ్యక్తిని. మరి ఈ విధంగా మళ్ళా నా ఆధ్వర్యంలోనే నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత నా ఆధ్వర్యంలో మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్న సమయంలోనే వర్గీకరణ బిల్లు చట్టరూపం దాల్చడం నాకు చాలా ఆనందం.
ఏదైతే ఈరోజు వర్గీకరణ బిల్లును ఆమోదం తెలిపినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తరతరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలు బానిసత్వానికి అట్టడుగున పోరాటం చేస్తూనే ఉన్నారు. అలాంటి సందర్భంలో బహుజన జాతుల నుంచి బహుజన వాళ్ళ యొక్క అక్షర జ్ఞానం వెలిగించడం కోసం ఆనాడు మహాత్మా గాంధీ, జ్యోతిబాబు పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, వాళ్ళందరూ కూడా మహనీయులు అందరూ కూడా రాజ్యాంగాన్ని లిఖించబడి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని లిఖించి బహుజన జాతులకి మొత్తం కూడా న్యాయం చేస్తే ఈరోజు మాదిగ మాదిగ ఉపకులాలకు మరి మహాత్ముడైనటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు మాదిగలకి అధికారికంగా ఒక ఉన్నత స్థానం కల్పించినందుకు ఆయన యుగ యుగాలు కూడా మాదిగ బిడ్డలు ఎవరు మర్చిపోరు.
మందకృష్ణ మాదిగ గారు నిలబడి మరి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాట ఫలితాన్ని ఈ యొక్క వర్గీకరణ ఫలాలను అన్ని కులాల వారికి అందించడం జరిగింది. ఇందులో భాగంగా మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ఈ యొక్క నిర్ణయాన్ని, ఈ యొక్క వర్గీకరణను చట్టసభలో ప్రవేశపెట్టి మరి ఎస్సీ కులాలకు న్యాయం చేయడంలో ముఖ్యమంత్రి గారు కృతకృత్యులయ్యారని మేము సంతోషిస్తున్నాము. ఈ యొక్క ఉద్యమాన్ని 30 సంవత్సరాలు నడిపించి మరి మాదిగలకు ఫలాలను అందించినటువంటి మందకృష్ణ మాదిగ గారు కూడా ప్రత్యేకమైన అభినందనలు.
అది కూడా మందకృష్ణ గారు మన మాదిగ సంఘాన్ని గురించి చాలా వరకు మాట్లాడారు. ఆయన వచ్చినప్పుడు నా దగ్గరే కూర్చొని భోజనం చేశారు. ఇంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు ఆయన కష్టపడి మన మాదిగ జాతిని ఈ రకంగా ఒక రూట్లో తెచ్చారు కాబట్టి వారికి మన ధన్యవాదాలు. ఈ మిర్యాలగూడ ఉన్న మాదిగ సంఘానికి నేను ప్రతిమాలి రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే, మనందరం ఒక యూనిట్గా ఉండేసి ఒకటి పెట్టేసి అంబేద్కర్ సంఘం ఒక బిల్డింగ్ అక్కడ ఉంది ఖాళీగా స్థలము, దాన్ని కట్టుకోవటానికి నేను.
మందకృష్ణన్న గారు ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని భుజన వేసుకుంటూ 30 సంవత్సరాలుగా తన కుటుంబాన్ని వదిలేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అణగారిన వర్గాలే తన జాతికి మేలు చేయడం కోసం ఉద్యమాన్ని ప్రారంభించిన మందకృష్ణ గారు ఎస్సీ వర్గీకరణ కోసం ఎన్నో పోరాటాలు చేసిన మందకృష్ణ గారు. అంతేకాక ఉద్యమం సమయంలో వికలాంగుల కోసం పెన్షన్లు మరియు ఒంటరి మహిళల కోసం రేషన్ బియ్యాన్ని పెంచడంతో పాటు ఉద్యమాలు చేశారు. అంతేకాక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అత్యాచారాలకు గురైనప్పుడు కూడా ఫస్ట్గా ముందుకు వెళ్ళే ధిక్కార స్వరం ఎవరంటే మందకృష్ణ మాదిగ గారే. ఆదుకోవాలి, వాళ్ళకు ఉద్యోగంతో పాటు ఇల్లుతో పాటు అన్ని విధాలుగా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మరణించే వారి ఒకళ్ళకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ఏరా హిమాలయాల సినిమా చూపిస్తున్నావు నాకు?
59 కులాల విద్యార్థులు అందరూ మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను.
ఏడ్రా?